చింతమడకలో నాగమణి అనే ఒక మహిళా
కొద్దిగా అన్న ఫోన్ కొద్దిగా
అన్న మొబైల్ మహేంద్ర కొంచెం ఏ
రైతు చనిపోయి తొమ్మిది రోజులైంది. ఏ రోజైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొత్తానికి మొత్తం రుణమాఫీ చేసినా ఎకరాకు నాలుగు వేల రూపాయలు ఎరువుల కోసం ఇస్తున్నానని ప్రకటించిన రోజే సొంత ఊరైన
మహేంద్ర కొంచెం డౌన్ చేయి.
కొద్దిగా తల
చింతమడకలో నాగమణి అనే మహిళా రైతు ఆత్మహత్య చేసుకున్నది. ఎనిమిది రోజులు మేము చూసినాం. కనీసం ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం రైతు ఆత్మహత్య కేసు కింద రాసి ఎంఆర్ఓలను అధికారులను పంపించి చనిపోయిన రైతాంగ కుటుంబానికి ఆరు లక్షల రూపాయల నష్టపరిహారం ఏదైతే ఇస్తా అన్నారో అది ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని.
అన్న లోగో
కానీ చింతమడకలో Revanth Reddy కాలు పెడితే కేసీఆర్ గారి బండారం బయటపడుతుందని ఏదైతే డాంబికాలు ఊరు బయట పలుకుతున్నాడో, ఊర్లో అంత కథ లేదు, ఊరు మొత్తం ఇది బంగారు telagnana కాదు, బొందలగడ్డకు ప్రతీకగా చింతమడక ఉందన్న సంగతి అర్థమవుతుందని చెప్పి ఈరోజు గ్రామంలోకి రాకుండా వందల మంది పోలీసులను అడ్డం పెట్టి ఈరోజు అడ్డుకోవడం జరిగింది.
తల కొద్దిగా వెనకకండి, కొద్దిగా అటు తిరిగి నా దగ్గర నా ఫోన్ కిందకన్నా కొద్దిగా.
సిద్దిపేటలో నాగమణి అనే మహిళా రైతు చావులో కూడా రాజకీయ కోణాన్ని చూసిన దుష్బుద్ధి మామ అల్లులకి ఈరోజు ఉన్నది. కాబట్టి ఈరోజు వంచి ఎక్కడికి వంచాలనో, ఇంకెంత కిందికి తల వంచి వాళ్ళకు గులాంగిరి చేయాలనో అర్థం కాని పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. ఇవాళ నిజంగా పౌరుషంతో బతికే పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా నిర్వీర్యం చేసి వాళ్ళ గేట్ల దగ్గర ప్రజల హక్కులను కాపాడండి. ప్రజాప్రతినిధులు ప్రాంతాల పర్యటనకు వచ్చినప్పుడు ప్రజాప్రతినిధులకు కల్పించాల్సిన రక్షణ మీరు ఏదైతే కమిషనరేట్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది, ముప్పై సెక్షన్ ఉంటుంది అంటుండ్రు కదా, ఎందుకంటే ఒక ఆడబిడ్డ చావును రాజకీయం చేయదలుచుకోలే. మళ్ళా ఖచ్చితంగా చింతమడకలనే తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెడతా. చింతమడకలో మీటింగ్ పెట్టి చంద్రశేఖరరావును చీరి చింత కడతా, చంద్రశేఖరరావును చీరి చింతకు చింతమడకలనే కడతా.
revanth అన్న నాయకత్వం, revanth అన్న నాయకత్వం.
నువ్వేందో, నీ బతుకేందో, నీ పరిపాలన ఏందో, నీ అవినీతి ఏందో, నీ కుటుంబ దోపిడీ ఏందో, నీ అధికార అహంకారం ఏందో చింతమడకలో తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టి నీ బండారం బయట పెడతా. ఇవాళ నేను వెనక్కి గౌరవంగా వెళ్తున్నది ఆ ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి ఇబ్బంది కలగొద్దు, రేపు నీ పార్టీ కోతి మూకలు వాళ్ళకి అనవసరమైన కష్టాలను కలిగించొద్దని మాత్రమే ఈరోజు Revanth Reddy గా వెనక్కి వెళ్తున్నా. మళ్ళీ వస్తా, చింతమడకలో మీటింగ్ పెడతా. కాసుకో బిడ్డ హరీషు, అదేవిధంగా కేసీఆర్ కాసుకో, నీ ఊర్లో తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టి తెలుగుదేశం పార్టీ సత్తా ఏందో, మా జెండా ఏందో నీ ఊర్లో ఎగరేసి మా ప్రతాపం చూపిస్తా అని సందర్భంగా తెలియజేస్తున్నా.